ప్రజా మానవ హక్కుల కమిటీ జాతీయ అధ్యక్షులు జె నాగేంద్ర ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా వివిధ క్రీడల్లో పాల్గొని జాతీయ స్థాయి పతకాలు సాధించిన వారిని అడిషనల్ ఎస్పీ చేతుల మీదుగా క్రీడాకారులకు అవార్డులు అందజేశారు. ఈ కార్యక్రమంలో PHRC cell state president శ్రీమతి జి పద్మజ, PHRC జిల్లా మైనార్టీ ప్రెసిడెంట్ షేక్ నిజాం, జీవీపీ జగదీశ్వర్ రెడ్డి, మహిళా డెవలప్మెంట్ సొసైటీ ప్రెసిడెంట్ పసుపులేటి నిత్య భారతి తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది. కనుక జాతీయ క్రీడల్లో పాల్గొని అక్కడ ప్రతిభ కనబరిచి ఆ అవార్డు అందుకుంటున్న, అందుకోబోతున్న విద్యార్థులకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఆ మెసేజ్ ఏంటంటే
ఇప్పుడు బాల్పేటలోనే మన డిస్టిక్ లెవెల్లో కూడా స్పోర్ట్స్ చాలా ఖోఖో అవ్వచ్చు, షటిల్. ఇప్పుడు కూడా కోర్టులో ఇప్పటి వరకు కూడా గ్రేట్గా చెప్తాను, ఇప్పటి వరకు ఇన్నిసార్లు స్పోర్ట్స్ పెట్టినా కూడా ఎవ్వరు గెలిచలేకపోయినారు నా పైన కోర్టులో. ఆ స్ఫూర్తి ఏమంటే మనకు చిన్నప్పటి నుంచి కూడా దానిపైన ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండాలి. నిజంగా స్పోర్ట్స్లో బాగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఏ విషయాలైనా సరే మనం చాలా జనరస్గా ఉంటాము. ఆ స్పోర్ట్స్ స్పిరిట్ ఉంటుంది చూసారా, అది ఖచ్చితంగా ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. మన ఇదితో మనం చదువు కూడా బాగా చదువుకోవాలి. ఇప్పుడు స్పోర్ట్స్ ఎంత బాగా ఉన్నారో ఎప్పుడు కూడా మనిషి అనేవారు ప్రతి ఒక్కరు కూడా ఆల్రౌండర్గా ఉండాలని మాత్రం నేను చెప్తాను. ప్రతి రంగంలోనూ కూడా మన ప్రవేశం అంటూ ఉండాలి. చదివే చదవాలి, డ్యాన్సే ఆడాలి, గేమ్సే ఆడాలి, ఇట్లా అంతా ఏం లేదు. చదువుతూ అన్నీ చేయాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజంగా చెప్పాలంటే తల్లిదండ్రులు కూడా చాలా చాలా పిల్లలకి ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి రంగంలో కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే నేను లలితకళా పరిషత్ సెక్రటరీగా ఉంటాను, చూస్తుంటాను మా దాంట్లో ఎన్నో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరుగుతుంటాయి. ముఖ్యంగా తల్లిదండ్రులే ఫస్ట్ ఉంటారు పిల్లలకి వెంట, మా పిల్లలు ముందు ఉండాలి. నిజంగా ఇది ఇప్పుడు చాలా అనిపిస్తుంది. తల్లిగారులకైతే నమస్కారం పెట్టాలి. వాళ్ళకి ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయి ఏమో కానీ వాళ్ళ వెంట. సో పిల్లలందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలుపుతూ,
మీరందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, చదువుతో పాటు క్రీడలు కూడా బాగా రాణించండి. తర్వాత కోచ్లకు కూడా మేము విజ్ఞప్తి చేసేదంటే ప్రతి విద్యార్థిలో కానీ వాళ్ళ అంతర్గతంగా ఏదో ఒక క్రీడ వాళ్ళకి ఆసక్తి ఉంటుంది. కాబట్టి ఆ ఆసక్తిని వెలికి తీసే బాధ్యత ఉపాధ్యాయులుగా, కోచ్లుగా మీ మీద ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ విద్యార్థులను బాగా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఈరోజు ప్రపంచం మన ఇండియా వైపు చూస్తుందంటే మొత్తం క్రీడ అనేది ఒక దాంట్లో ఒక సబ్జెక్టు. ఈరోజు క్రీడను ప్రోత్సహిస్తూ మన హ్యూమన్ రైట్స్ నాగేంద్ర గారు ఈరోజు చేపట్టిన ఈ కార్యక్రమం చాలా సంతోషకరం. మీలో స్ఫూర్తిని నింపుతూ ఇంకా ఎవరైతే ఇంకా ముందు ముందుకి మంచి క్రీడల్లో పాల్గొని మన ఇండియా పేరుని ఇంకా పైకి తెచ్చే విధంగా మీకు ఈరోజు ఇచ్చే ఒక మొమెంటో ఒక మంచి దారిలో ఉండాలని. ఇంకొక విషయం ఏమంటే, పిల్లలు చిన్న చిన్న ఆటల ద్వారా పెద్ద పెద్ద ఆటల వరకు ఈ మెయిన్ మన కోచ్లు సరైన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మనం ఇండియా ఇంకా పైకి ఎదుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ క్రీడల్లో పాల్గొని ఈరోజు బహుమతి అందుకున్నందుకు చాలా సంతోషం. Thank you, thank you very much.